విజయనగరం జిల్లా బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే సంబంగి చిన్నప్పలనాయుడు క్యాంపు కార్యాలయంలో బొబ్బిలి రెవెన్యూ డివిజన్ కార్యాలయం పరిధిలో రెండు నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో ఉమ్మడి జిల్లా జడ్పీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాస్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్న శ్రీను మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీన అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో నిరసన ర్యాలీలు చేపట్టి ఆర్డీఓలకు వినతి పత్రాలు అందించనున్నట్లు చెప్పారు. పెద్ద ఎత్తున రైతులు ర్యాలీలో పాల్గొని ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని కోరారు. బొబ్బిలి రెవెన్యూ డివిజన్కు సంబంధించి సెప్టెంబర్ 9వ తేదీన బొబ్బిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడి నుంచి నేరుగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్యే సంబంగి చిన్నప్పలనాయుడు, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా రేపు 9వ తారీఖు అంటే మంగళవారం నాడు ప్రతి ఆర్డీఓ కార్యాలయం ఎక్కడుంటే అక్కడ ఆ ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, మూడైతే మూడు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, రైతు సోదరులు అందరూ కలిసి ఈ సమస్యల యొక్క తీవ్రతను వ్యక్తపరిచి ఒక మెమరాండం ద్వారా ఆర్డీఓ గారికి ఇవ్వాలని, తద్వారా ఈ ప్రభుత్వం తాలూకా కళ్ళు తెరిపించాలనేటువంటి ఉద్దేశం మీద గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా అభిప్రాయం. మరి మనలో చాలా మందికి అభిప్రాయం ఉంది, ఎందుకని తొందర తొందరగా కార్యక్రమాలు పెట్టేస్తున్నారు అని చెప్పి అభిప్రాయం ఉంది. కానీ అలాగే కార్యక్రమాలు పెట్టబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకొని ప్రతిపక్షంగా ప్రజల పక్షం నుండి పెద్దానికి పోరాడబట్టే, మరి మొన్న పోరాడితే అమ్మఒడి ఇద్దామని అనుకున్నటువంటి వ్యక్తులు ఇవాళ అమ్మఒడి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే ఫ్రీ బస్ గురించి మనం అందరం కూడా పోరాడితే ఇవాళ ఫ్రీ బస్ గురించి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత అందరూ పాపం ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, అది వేరే విషయం అనుకోండి. అందులో మన బొబ్బిలిలోనే 2-3 ఇన్సిడెంట్లు జరిగాయి. లేకపోతే దుత్తులు పట్టుకుని పీకేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వికలాంగుల గురించి మనం అందరం కూడా పోరాడి ఇవాళ వికలాంగుల పెన్షన్లు అనేవి దాదాపు మ్యాక్సిమం తీసేయాలని ప్రభుత్వం అభిప్రాయపడి చాలా మట్టుగా తీయడం జరిగింది. దాదాపు 1,30,000 పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా తీద్దామనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చి కూడా మళ్ళీ ఎప్పుడైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి అల్లరి చేస్తున్నారో నిలదీస్తున్నారు. మరి వెంటనే ఈ నెలకు లేదులే, మళ్ళీ లాస్ట్ ఇయర్ ఇచ్చేయండి, మళ్ళీ రీచెక్ చేద్దామని చెప్పి, ఎందుకంటే 80% వికలాంగులైనా కూడా ఈ నోటీస్ ఇచ్చేసారు వాళ్ళు తీసినట్టుగా. ఒక్కళ్ళు చేయలేకపోయినా నోటీస్ ఇచ్చారు, వాళ్ళు తిరగడానికి వీలు లేకపోయినా వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ మనం పత్రికల ద్వారా వెలుగులోకి తీసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించబట్టే ఇవన్నీ కూడా మళ్ళీ ఈ నెల వరకు పునరుద్ధరించారు, యాజ్గా ఇచ్చేయమని.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు 9వ తారీఖుని తలపెట్టిన ఏదైతే రైతాంగ సమస్యలపై రైతులు ముఖ్యంగా ఎదుర్కొంటున్న ఎరువుల కొరత కారణంగా, అందులో ఎరువుల్లో ముఖ్య భాగమైనటువంటి యూరియా కొరత భాగంగా అనేక రైతు సమస్యలను ఉద్దేశించుకొని రేపు 9వ తారీఖుని ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ప్రతి రెవెన్యూ డివిజన్ కార్యాలయాలకు వెళ్ళి ఒక మెమరాండం ఇవ్వమని రైతులందరినీ సమన్వయం చేసుకొని, ముఖ్యంగా రైతులతో కలుపుకొని, లేదు ఈ బొబ్బిలిలో ఎవరైతే మనకి రైతుల పక్షపాతం వేయండి, రైతు సమస్యల పట్ల ఉన్న రైతు సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సమన్వయపరుచుకొని ఒక మెమరాండం ఇవ్వమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా గౌరవ మాజీ శాసనసభ్యులు చెప్పిన విధంగా వారు రేపు 9వ తారీఖుని ఈ బొబ్బిలి నియోజకవర్గం మరియు గజపతినగరం నియోజకవర్గంలో భాగమైనటువంటి దత్తిరాజేరు, గజపతినగరం మండలాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా రైతులందరూ కూడా ఉదయం 10 గంటలకల్లా ఈ కార్యాలయం హాజరై ఈ కార్యాలయం నుంచి ఒక ర్యాలీగా వెళ్ళి మన కాంప్లెక్స్ వరకు వెళ్ళి అక్కడి నుంచి మరి ఆర్డీఓ కార్యాలయానికి మరి వాహనాల మీద వెళ్ళి మరి ఆర్డీఓ గారి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి మరి నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా కారణం ఏంటంటే, ముఖ్యంగా మన ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడ ముఖ్యంగా రైతులందరూ కూడా ప్రధానమైన ఆదాయ వనరులు మనకి రైతాంగం అంతా కూడా ఈ బొబ్బిలి ప్రాంతంలో ఈ రెవెన్యూ డివిజన్ ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఆధారపడేవారు. ఇవాళ ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ఇవాళ రైతులు ఎదుర్కొంటున్న సమస్యని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని పెద్ద ఎత్తున ఇవాళ మరి అందరం కూడా రైతులందరం కూడా వెళ్ళి ఇవాళ వినతిపత్రం ఇవ్వడం అంటే ఈ ప్రభుత్వం తాలూకా ఒక విధానపరమైన నిర్ణయాలు, ఒక సమన్వయం లేని కారణంగా ఇవాళ రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ కూడా ప్రజల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలి. మరి నాడే చెప్పారు, గత ప్రభుత్వంలో మన 5 సంవత్సరాల ప్రభుత్వంలో మనం ఉండేటప్పుడు ఏనాడు కూడా ఒక రైతుకు ఒక సమస్య రాకుండా చూసుకున్నాం.
విత్తనం దగ్గర నుంచి పంట కొనుగోలు వరకు ప్రభుత్వమే అన్ని రకాలైన పరిస్థితులు తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని చేసేవారు. ప్రతి గ్రామాల్లో ఒక 2-3 గ్రామాల పంచాయతీలు కలుపుకొని రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ రైతు భరోసా కేంద్రాల్లో పరిస్థితి అంతా మీరు చూసుంటారు. ఇవాళ రైతు భరోసా కేంద్రాల్లో ఇవాళ కేవలం కొన్ని కుటుంబాలు నివసించే పరిస్థితి గ్రామాల్లో తీసుకొచ్చారు. పూర్తిగా అందులో ఉండే కియోస్కో ఏదైతే ఎవరికైతే రైతులకి ఏమైనా ఎరువులు కావాలన్నా, విత్తనాలు కావాలన్నా, లేదు యూరియా కానీ డిఏపి కానీ ఏం కావాలన్నా కియోస్కోలు ఇండెంట్ పెడితే మరి దగ్గరుండి ఆ వాళ్ళ 5 కార్లు అందరూ తీసుకొచ్చి ఆ రైతులకి అందించే కార్యక్రమం ఉండేది. లేదు అక్కడే ఒక గొడవ ఉండేది రైతులు రైతాంగానికి సంబంధించి యూరియా కానీ డిఏపి కానీ స్టాక్ పెట్టుకోవడానికి. లేదు లోపల ఒక టీవీ ఉంచేవారు, ఎవరైనా రైతులకు సంబంధించి ఏమైనా మెలకువలు కానీ శాస్త్రవేత్తలు అందరూ కూడా రైతులకు ఏ రకంగా వ్యవసాయం చేయాలి, ఇంకా ఉన్న టెక్నాలజీని ఇంకా ఆధునికరణ తెలియజేసే విధంగా ఆ రోజు సుమారు 40 లక్షల రూపాయలతో మనందరం కడితే ఇవాళ బిల్డింగ్లు ఏమయ్యా తెలియదు. ఇవాళ మీ అందరికీ తెలుసు, పూర్తిగా అవన్నీ నిర్వీర్యం చేశారు. దాంట్లో వస్తువులన్నీ తీసుకుపోయారు, ఎక్కడున్నాయో తెలియదు. ఇవాళ దాంట్లో ఒక విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటే ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్ తీసుకొచ్చి 2-3 సచివాలయాలు కలిపి అనుసంధానం చేశారు. ఆమె ఎక్కడుంటారో ఎవరుంటారో తెలియదు. ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు ఇవాళ. అదే గతంలో రైతులు ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇవాళ ఉదయం నుంచి చూస్తా ఉంటే ఆ రైతులు తెల్లవారు 4 గంటల నుంచి ఆ రాజంలో ఎరువుల షాప్ దగ్గర కాపలా కాసుకుని ఉంటే రైతులు కొట్లాట కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ ఎక్కడ చూస్తే రైతులు పడిగాపులు కాస్తా ఉన్నారు. ఒక పక్క రైతులు వ్యవసాయం చేయాలో తెలియదు, ఒక యూరియా బస్తా కోసం ఎక్కడ తిరగాలో ఎక్కడ దొరుకుతుందో తెలియదు. మరి జిల్లాలో ప్రజాప్రతినిధులు అధికారులు సమన్వయం లేదు, ప్రజాప్రతినిధులు ఒక్కరు కూడా స్పందించే పరిస్థితి లేదు. ఈ జిల్లాలో రైతాంగం అంతా కూడా ఏమైపోతున్నారు, ఒక్క ప్రజాప్రతినిధి కూడా మాట్లాడి ఇదిగో మాకు యూరియా కావాలని అడిగలేదు. ఎవరైనా గట్టిగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అడిగితే అధికారుల ద్వారా ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తారు, కావాల్సినంత యూరియా ఉంది, మీకు కావాల్సినంత డిఏపి ఉంది, ఎవరు ఆందోళన చెందక్కర్లేదు అంటారు. పాపం రైతులు చూస్తే తెల్లవారు లేచిందని పడిగాపులు కాస్తా ఉన్నారు. ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం ఎందుకు చేయాలని నేను కానీ, బెల్లా చంద్రశేఖర్ గారు కానీ, గౌరవ మాజీ మంత్రి, గౌరవ మీ మాజీ శాసనసభ్యులు చిన్నప్పుడు మీ అందరూ ఎందుకు సమావేశం ఏర్పాటు చేస్తామంటే, ఇవాళ ఒక ప్రతిపక్ష పార్టీగా రైతుల పక్షాన వైఎస్ఆర్ పార్టీ ఉంటుంది. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ రైతుల పక్షపాతి. ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి నుంచి నేటి జగన్మోహన్ రెడ్డి గారి వరకు రైతే రాజు, రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందని ఆలోచన చేసిన మనం ఇవాళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ రోజైతే రాజశేఖర రెడ్డి గారు ఆనాడు రైతు దినోత్సవంగా జరుపుకున్న జన్మదినాన్ని, కారణం ఆ రోజు రైతుల కోసం మహానుభావుడు అనేక రకాల కార్యక్రమాలు చేశాడు, అనేక రకాల జల ప్రాజెక్టులు కట్టారు, రైతులు బాగుండాలని చూశారు. ఇవాళ ప్రభుత్వంలో పెద్దలు మాటలు చూస్తా ఉంటే చాలా విచిత్రంగా ఉంటాయి. ప్రభుత్వం కొంతమంది వరి వద్దంటారు, లేదు వరి తింటే షుగర్లు బీపీలు వస్తాయంటారు, లేదా ఇంకో క్యాన్సర్లు వస్తాయంటారు, వరి కొనొద్దు పండించొద్దు అంటారు.
కానీ రైతు ఏం చేయాలో చెప్పరు. కానీ మీ ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రం మేము వచ్చి గత ప్రభుత్వం 13,500 ఇస్తే మేము 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఒక సంవత్సరం 20,000 రూపాయలు లేదు. రెండో సంవత్సరం వచ్చింది, మనందరం గట్టిగా ఎక్కడికక్కడ ధర్నాలు చేసి రైతుల తరఫున ఆ రోజు కలెక్టరేట్ దగ్గర మనం ఎన్ని చేస్తే నిన్న 7,000 రూపాయలు వేశారు. కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, 5,000 రూపాయలు. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిగింది. బొబ్బిలి ప్రాంతంలో యూరియా కొరత ఏ రకంగా ఉందో ప్రజల తాలూకా వాణిని, రైతాంగం తాలూకా వాణిని వినిపించే విధంగా మనందరం ముందుండాలని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేస్తూ.